Hello friends, welcome back to East Coast Weatherman channel అండి. ఈ వీడియోలో మనం తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుత వాతావరణ పరిస్థితితో పాటుగా రానున్న రోజుల్లో మనకి వరుస పెట్టైతే అల్పపీడనాలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎఫెక్ట్ చేయనున్నాయి. సో దాని గురించి కూడా వివరంగా మాట్లాడుకుందాం. సో గత వారం రోజులుగా చూసుకుంటే మనకు దక్షిణ కోస్తాంధ్రతో పాటుగా రాయలసీమ జిల్లాలో విస్తారంగా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి వివిధ ప్రాంతాల్లో మనం చూడడం జరిగింది. కానీ ఇప్పుడు మనకి రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలో వర్షాలు నేటి నుంచి లేదా నేడు కానీ రేపటి నుంచి కానీ మనకి కొంచెం తగ్గే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలానే తెలంగాణ రాష్ట్రంలో కోస్తాంధ్రలో, ఇటు కోస్తాంధ్రలో ఏదైతే లోటు వర్షపాతం చాలా ఎక్కువగా ఉంది. సో కోస్తాంధ్ర ఇటు తెలంగాణ జిల్లాల్లో మనకి వర్షాలు మరింత పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆల్రెడీ తెలంగాణలో గత వారం రోజుల నుంచి కురుస్తున్నాయి. కానీ తెలంగాణలో వర్షాలు తీరుతూ వచ్చే 2 వారాల్లో మరింత వర్షాలు పెరిగే అవకాశం ఉంది. కోస్తాంధ్రలో కూడా మనకి భారీగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే పలు ప్రాంతాల్లో కనిపిస్తుంది. సో రానున్న రెండు అల్పపీడనాల గురించి, అదేవిధంగా నెక్స్ట్ 24 అవర్స్ ఫోర్కాస్ట్ గురించి కూడా వివరంగా మాట్లాడుకుంటాం. కాబట్టి మన వీడియోని చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అదేవిధంగా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. మనం ఒకసారి నెక్స్ట్ 24 అవర్స్ ఫోర్కాస్ట్ అంటే రాగల 24 గంటల వాతావరణ పరిస్థితి ఒకసారి చూసుకున్నట్లయితే మనకి నెక్స్ట్ 24 అవర్స్లో వచ్చేసి వెస్ట్ తెలంగాణ, అదేవిధంగా నార్త్ తెలంగాణ అంటే పశ్చిమ తెలంగాణ నుంచి ఉత్తర తెలంగాణ, అదేవిధంగా దక్షిణ తెలంగాణలో కొన్ని భాగాల్లో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు ముఖ్యంగా ఈరోజు మధ్యాహ్న సమయం నుంచి రేపు తెల్లవారుజాము సమయం వరకు నమోదే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి జగిత్యాల, నిజామాబాద్, నిర్మల్, అదేవిధంగా కామారెడ్డి, సిరిసిల్ల, మెదక్, అదేవిధంగా మనకి కరీంనగర్ ప్రాంతాలు, హైదరాబాద్తో సహా వికారాబాదు, సంగారెడ్డి, అదేవిధంగా మనకి యాదాద్రి భువనగిరి జిల్లాతో పాటుగా మనకి నల్గొండ, సూర్యాపేట, అదేవిధంగా మనకి గద్వాల్, నారాయణపేట, వనపర్తి, వికారాబాద్ ఈ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు వచ్చే 24 గంటల్లో అంటే ఈ రోజు మధ్యాహ్న కాల సమయం నుంచి రేపు తెల్లవారుజాము సమయంలోపు మనం నమోదయ్యే అవకాశం అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తోందండి. ఇంకపోతే మనకి ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే రాగల 24 గంటల్లో ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే మనకి మధ్య కోస్తాంధ్ర జిల్లాలు ముఖ్యంగా మనకి బాపట్ల, ప్రకాశం, అదేవిధంగా మనకి పల్నాడులో కొన్ని ప్రాంతాలు, అదేవిధంగా మనకి విజయవాడ ఈ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా మనకి కొంచెం వర్షాలు అనేవి పెరిగే అవకాశం అయితే రాగల 24 గంటల్లో మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుందండి. అదేవిధంగా మనకి ఉత్తరాంధ్ర, గోదావరి జిల్లాలు అంటే విశాఖపట్నం, విజయనగరం, వైజాగ్, అదే శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా కాకినాడ, ఏలూరు ఈ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా చెల్లా చెదురుగా అక్కడక్కడ మాత్రమే మనకి వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కానీ ప్రకాశం, పల్నాడు, అదేవిధంగా బాపట్ల, విజయవాడ, గుంటూరు, కృష్ణా ఈ తదితర ప్రాంతాల్లో కొన్ని ఎక్కువ ప్రాంతాల్లో మనం మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఈ ప్రాంతంలో మనకు కనిపిస్తుంది. ఇంకా రాయలసీమ విషయం, దక్షిణ కోస్తాంధ్ర విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో మనకి వచ్చే 24 గంటల్లో కర్నూలులో కొన్ని భాగాలు, నంద్యాల, అదేవిధంగా అనంతపురం, సత్యసాయి, కడప ఈ తదితర ప్రాంతాలన్నింటిలో మనకి ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే మనకి రాయలసీమ జిల్లాలో కనిపిస్తుంది. ఇంకా చిత్తూరు, అన్నమయ్య జిల్లాలో కూడా ఓ మోస్తరు వర్షం, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. నెల్లూరు, అదేవిధంగా మనకి తిరుపతి జిల్లాలో వచ్చేసరికి మనకి సముద్రానికి దూరంగా ఉండే ప్రాంతాలు అంటే మనకి శ్రీకాళహస్తి, గూడూరు, అదేవిధంగా మనకి సుల్లూరుపేట కాదు సారీ, మనకి నగరి, పుట్టూరు ఈ తదితర ప్రాంతాలన్నింటిలో కూడా మనకి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఏదైతే తమిళనాడు ఆంధ్ర సరిహద్దు ప్రాంతాల్లో కొంచెం ఎక్కువ వర్షాలు చూసే అవకాశం అయితే రాగల 24 గంటల్లో మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో కనిపిస్తుందండి. సో ఓవరాల్గా చూసుకుంటే వివిధ ప్రాంతాల్లో అయితే మనకి ఈ రోజు మధ్యాహ్న కాల సమయం నుంచి రేపు తెల్లవారుజాము సమయంలో మనకి వర్షాలు చూసే అవకాశం ఉంది. ఈ వర్షాలు మనకి 75% ప్లేసుల్లో ఉంటాయి, ఒక 25% ప్లేసుల్లో మిస్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుందండి. ఎందుకంటే ఇవి థండర్ స్టార్మ్స్ కాబట్టి వీటి యొక్క నేచర్ ఏంటంటే మన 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 ఏరియాలో గట్టిగా వర్షం పడిందంటే పక్క ఏరియాలో ఒక చుక్క కూడా ఉండదు. సో ఏంటంటే థండర్ స్టార్మ్స్ నేచర్ అనేది అలా ఉంటుంది. ఏదైతే ఇవి అల్పపీడన వర్షాలు కాదు, ఏంటంటే థండర్ స్టార్మ్స్ అంటే ఒక ద్రోణి ప్రభావంతో కురిసే వర్షాలు కాబట్టి రాగల 24 గంటల్లో మనకి కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండి కొన్ని ప్రాంతాల్లో అయితే మిస్ అయ్యే ఛాన్స్ కూడా మనకి ఉంటుందని అందరూ అర్థం చేసుకోగలరు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి రాగల అల్పపీడనం ఏదైతే మనకి 13వ తారీఖున అల్పపీడనం అయితే ఉత్తరాంధ్ర జిల్లాలో ఏర్పడుతుంది. ఉత్తరాంధ్ర జిల్లాల దగ్గరలో చూసుకుంటే ఒకసారి ఇక్కడ మీకు చార్ట్లో చూపిస్తున్నాను. ఉత్తరాంధ్ర జిల్లా అంటే మన ముఖ్యంగా మనకి ఉత్తర కోస్తాంధ్రకి విశాఖపట్నం దగ్గరలో అల్పపీడనం ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ అల్పపీడనం మనకి 17వ తారీఖుకి తెలంగాణ వైపు వెళ్ళిపోతుంది. ఇక్కడ ఇంకో చార్ట్లో చూడండి, 17వ తారీఖు కల్లా తెలంగాణ మీదన ఉత్తర తెలంగాణ మీద ఇది కేంద్రీకృతమై ఉంది. అంటే ఉత్తర కోస్తాంధ్ర మీదుగా ఉత్తర తెలంగాణ వైపు వెళ్తుంది. సో ఈ అల్పపీడన ప్రభావంతో ఏమవుతుందంటే 13, 14, అదేవిధంగా 15, 16, 17 అంటే ఈ 5 రోజులు కూడా మనకి తెలంగాణ ఇటు కోస్తాంధ్రలో విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. 13, 14, 15, 16, 17 ఈ 5 తేదీల్లో కూడా మనకి ఎక్కువ చోట్ల అంటే తెలంగాణలో చాలా చోట్ల మనకి ముసురు వాతావరణం ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. హైదరాబాద్తో సహా కూడా మనకి చాలా ప్రాంతాల్లో ముసురు వాతావరణంతో పాటుగా భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇటు కోస్తాంధ్రలో కూడా మనకి ఎక్కువ చోట్ల ముసురు వాతావరణం ఉంటుంది. అంటే అటు శ్రీకాకుళం నుంచి ఇటు మనకి గుంటూరు, ప్రకాశం వరకు కూడా, ఉత్తర ప్రకాశం జిల్లాల వరకు కూడా ముసురు వాతావరణం ఉంటుంది, ముఖ్యంగా 13 నుంచి 17వ తారీఖు వరకు. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు కూడా కోస్తాంధ్రలో ఉండే అవకాశం కనిపిస్తుంది. ఎక్కువగా వచ్చే అల్పపీడనం ఏదైతే 13 నుంచి 17 వరకు ఉండే అల్పపీడనం ఎఫెక్ట్ ఎక్కువగా మనకి తెలంగాణ మీద ఉండే అవకాశం ఉంది. ఇటు కోస్తాంధ్రలో మనకి ఓ మోస్తరుగా ఎఫెక్ట్ ఉంటుంది. ఇటు రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలకు వచ్చేసరికి కర్నూలు, నంద్యాల జిల్లాలో కాస్త ఎక్కువగా ఎఫెక్ట్ ఉండే అవకాశం అయితే వచ్చే అల్పపీడనం ద్వారా మనకు కనిపిస్తుంది. దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో ఆల్మోస్ట్ ఈ అల్పపీడనం ఎఫెక్ట్ మనకి చాలా తక్కువగా అంటే తేలికపాటి తుంపర్లు మాత్రమే ఉండే అవకాశం అయితే మనకి రానున్న అల్పపీడనం ఎఫెక్ట్ అయితే కనిపిస్తుంది. మనం నెక్స్ట్ వీడియోలో ఏంటంటే ఈ అల్పపీడనం యొక్క జిల్లాల వారీగా మనం డిస్కస్ చేద్దాం రేపు. సో అప్పటి వరకు సెలవండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకుని. Thank you for watching అండి.